ఈ రైస్ కుక్కర్ చేస్తున్నారు అనుకుంటున్నారా అండి? ఇవాళ యొక్క వీడియో అండి, ఆయిల్ వేసుకునే డబ్బా అండి. ఇదైతే ఆయిల్ కంటైనర్ అంటారు కదా, ఇదైతే ఎలా క్లీన్ చేయాలో ఏంటో అనేది అండి ఇవాళ యొక్క వీడియో. రైస్ కుక్కర్ అయితే ఎంత క్లీన్గా చేశానో చూస్తారండి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే.
Back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే వంట అయితే కాదండోయ్, ఇవాళ వీడియో ఏమంటే క్లీనింగ్ టిప్ అండి. చాలా చాలా ఈజీగా త్వరగా చేసుకునే ఈ టిప్ అండి. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఇప్పుడైతే నేను చూపిస్తున్న విధంగా చూడండి, ఆయిల్ can అండి. ఇదైతే చాలా రోజులైంది కడగక, ఒకసారి యూట్యూబ్లో పెడదామనేసి అలాగే పెట్టాను. చూసారా ఎంత డర్టీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది అయితే ఆయిల్ can, oil డబ్బా అండి. అలానే చూసారా ఫ్రెండ్స్, చాలా నల్లగా ఎంత డర్టీగా ఉందో. దీన్ని అయితే ఇప్పుడైతే చాలా సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేసేసుకోవాలో అనేది అయితే ఇవాళ యొక్క వీడియో అండి. ఇప్పుడైతే దీంట్లో వాటర్ వేడి చేసి మనము ఆయిల్ క్యాన్ని కూడా క్లీన్ చేస్తున్నాం. ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు వీడియో అనేది చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ can అయితే ఎంత జిడ్డు పట్టిందో చూసారా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆయిల్ can. ఇదైతే చాలా నీట్గా కొత్త దానిలో అయితే చేసేద్దామండి ఇవాళ. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే మేము నీళ్లు కాచుకున్నామండి, అందుకోసం ఇలా అయ్యింది. ఇదైతే రైస్ కుక్కర్ గిన్నె అండి. మనం ఊర్లోకి వెళ్ళినప్పుడు మా వారు దీన్ని పెట్టేశారండి ఒకసారి, ఇంకా దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అనేసి దీన్ని అలానే కంటిన్యూ చేశాను. ఇప్పుడైతే ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో అనేది అండి వీడియో అయితే. ఫస్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక లెమన్ అయితే సరిపోతుంది. అలానే ఒక 2 స్పూన్ల సర్ఫ్, అలానే బేకింగ్ సోడా అండి, ఇంట్లో వాడే వంట సోడా అంటారు కదా, ఈ మూడిటితోనే ఇప్పుడైతే క్లీన్ చేసేద్దామండి. చాలా చాలా ఈజీగా రుద్దే పని లేకుండా అయితే నేను చూపిస్తున్నా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ క్లీనింగ్ టిప్ అనేసి అందరికీ యూజ్ అవుతుందండి. ఇదైతే ముందుగా అయితే ఈ రైస్ కుక్కర్ ఉంది కదండి, ఈ గిన్నెలో వాటర్ అయితే మొత్తం అయితే ఫిల్ చేసేసుకొని మనం ఇవైతే వాటర్ని బాగా మరగనివ్వాలండి. అప్పుడే మనకు ఇదైతే ఇక్కడ ఉండే ఇదంతా పోకులు ఉంటాయి కదండి, ఇక్కడ ఇది డస్ట్ అంతా ఉంటుంది కదా, ఇక్కడ ఇది కూడా చాలా హీట్ ఎక్కాలి. ఇది మామూలుగా అయితే పోదండి. ఇక్కడైతే మనమైతే ఫస్ట్ ఇది వేడి నీళ్ళు అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఈ క్యాన్ అయితే ఇప్పుడు మనము ఫస్ట్ ఆ వాటర్ అంతా బాగా మరగనిచ్చాక ఈ ఆయిల్ క్యాన్ని ఈ డిప్ చేసేస్తామంటే అందులో, అప్పుడు మనకు ఈజీగా ఈ జిడ్డు అంతా పోతుంది. ఈజీగా అయితే మనమైతే చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేసేసి వాటర్ మొత్తం ఫిల్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అయితే చేసుకొని ఒక ప్లేట్ అయితే మూసేద్దాము. త్వరగా అయితే బబుల్స్ అనేవి వస్తాయండి. బబుల్స్ స్టార్ట్ అయినప్పుడు మనము ఈ సర్ఫ్, లెమన్ అన్నీ వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో అయితే మనమైతే దీన్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఎలాంటి పాత్రలైనా కూడా మనమైతే క్లీన్గా అయితే చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ప్లేట్ అయితే మూసేసాను. కొద్దిసేపు అయితే ఇలానే ఉంచేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే లెమన్ అయితే కట్ చేసి పెట్టేసుకుందాము ఆ లోపు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఇలా బబుల్స్ రావాలి. ఇలా వచ్చే వరకు అయితే మరిగించుకోవాలి. ముందుగా అయితే మనం అయితే లెమన్ అయితే పిండేసుకుందాం ఫస్ట్. ఇలా అలానే లెమన్ కూడా వేసేసుకోవాలి. ఇంకొక పీస్. చూడండి ఫ్రెండ్స్, సర్ఫ్ అలానే వంట సోడా రెండు ఒకేసారి వేసేస్తున్నాను. ఇలా బబుల్స్ అయితే వచ్చేస్తాయండి. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోనే మనము పాతవి ఏవైనా ఆయిల్ మరకలు అలా ఉంటాయి కదా, అవి కూడా ఇందులోనే వేసేసుకోవచ్చు. అవి కూడా చాలా నీట్గా క్లీన్ అయితే అయిపోతాయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ చూడండి, ఇదైతే ఆయిల్ కంటైనర్ చెప్పాను కదా, ఇది వేసేస్తున్నాను. చూడండి, ఇది ఇంకా బాగా మరగాలి. ఒక 5 మినిట్స్ ఇలానే ఉంచాలండి. చూసారా, ఇప్పుడు ఇది ఆయిల్ can కూడా ఇందులోనే ఉంచేస్తున్నాను. కొద్దిగా ఇదైతే మొత్తం అంతా పట్టేస్తుందండి. చూసారా, ఇలా చిన్న మంట మీద పెట్టేసి మొత్తం అయితే అంతా ఆయిల్ మరకలు జిడ్డు ఏం లేకుండా అయితే మనకు క్లీన్గా నీట్గా రెడీ అవుతుంది మన క్యాన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది నేను ఒక దెబ్బకు రెండు పిట్టలని ఎందుకు చెప్పానో. ఇప్పుడైతే ఈ రైస్ కుక్కర్ క్లీన్ చేసుకోవడము, అలానే ఈ ఆయిల్ కంటైనర్, ఈ ఆయిల్ కూడా ఆయిల్ కంటైనర్ కూడా క్లీన్ చేసుకోవడమే అండి ఇదైతే. చూడండి, ఇలా వేడి నీళ్ళల్లో వేసామంటే లోపల ఉండే మరకలు, జిడ్డు మరకలు అన్నీ పోతాయండి. చూడండి ఫ్రెండ్స్, అటు ఇటు ఒకసారి తిప్పామంటే లోపల మనకు క్లీన్ అవుతుంది. చూడండి, నిదానంగా చేసుకోవాలండి చూపిస్తున్న విధంగా.
క్లీన్ అంటే చాలా క్లీన్గా అయిపోతుందండి. మనము రుద్దే పని లేకుండా మనకైతే ఈ ఎక్కువ శ్రమ పడకుండా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలానే కొద్దిసేపు అయితే ఇలానే ఉంచేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు మునిగే వరకు అయితే వేసేసుకోవాలి. చూసారా, నేనైతే ఇలా అంటేనే పోతుంది. చూసారా, బ్లాక్గా ఉండే అయితే కలర్ కూడా అప్పుడే చేంజ్ అయిపోతున్నాయి. వాటర్ కూడా ఇందులో ఉండే మురికి అంతా ఈ వాటర్కి అయితే వచ్చేస్తుందండి. చూసారా, ఊరికే ఇలా అంటే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ మూతకైతే చూసారా, మూత కూడా చాలా క్లీన్గా నీట్గా రుద్దే పని లేకుండా అయితే మనకు క్లీన్ అయిపోతుంది. కొత్త దానిలా మెరిసేలా చేయడమే ఇవాల్టి యొక్క వీడియో అండి. ఇదైతే అందరు ఆడవాళ్ళకి యూజ్ అయ్యే టిప్ అండి. ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అయితే కూర్చున్నామంటే మన గిన్నెలు అన్నీ క్లీన్ అయిపోవాల్సిందే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. కొద్దిసేపు అయితే ఇలానే ఉంచేసుకోవాలండి. ఇవి చల్లారాక దీన్ని అయితే బాగా రుద్దితే త్వరగా అయితే క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడైతే చల్లారనిద్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా చల్ల కాలేదు, ఇంకా పైన ఇలా తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం సర్ఫు అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే క్లీన్ చేసుకుంటున్నామండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఆయిల్ది క్యాన్ కూడా లోపలంతా జిడ్డు ఏమీ లేకుండా క్లీన్గా అయితే వచ్చేసింది. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కసారి చూసారా వాటర్ అయితే ఎంత డర్టీగా అయ్యాయో. ఇప్పుడైతే మొత్తం ఇవైతే ఎలా క్లీన్ చేసేసుకున్నామో చూసేద్దాము. చూడండి, ఇవైతే ఫస్ట్ ఒక చిన్న స్టీల్ స్క్రబ్ లాగా ఉంటుంది కదా, ఇలాంటిది. దీంతో ఓకే రుద్దితే చాలండి, క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి మరక గరక పట్టిన మరక కూడా ఇలా మాయమైపోతుంది. చూడండి, చాలా ఈజీగా మనమైతే రుద్దే పని లేకుండా ఆల్రెడీ మనం వేడి నీళ్ళలో వేసేసాం కాబట్టి చూసారా, మీరే చూసారా ఎంత క్లీన్గా అయిపోతుందో. ఇలా ఆయిల్ డబ్బాలు అయితే మనకు మామూలుగా అయితే క్లీన్ అవ్వవండి త్వరగా. మామూలుగా అయితే నేనైతే నైట్ నానబెట్టి మార్నింగ్ అయితే క్లీన్ చేసేదాన్ని. ఇవాళ అయితే చూసేద్దామనేసి ఒకసారి చేస్తున్నా. చాలా ఈజీగా అంటే ఒక 10 నిమిషాలు అయితే ఇంత నీట్గా అవుతుందని అయితే నేను అనుకోలేదు. యూట్యూబ్లో చూసి ట్రై చేశానండి నేను కూడా. చూసారా, మొత్తం గార పట్టినదంతా పోతుంది చూసారా.
ఎక్కడ జిడ్డు మరకలు లేకుండా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయిందో, ఒక్క మరక కూడా లేకుండా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఒక్క మరక కంటే ఒక్కటి కూడా లేదు, క్లీన్ అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలా వెడల్పాటి దాంట్లో అయితే ఇది వాటర్ అయితే వేసేసుకొని కింద అయితే పెట్టామంటే కింద బ్లాక్ కలర్గా ఉండేది కూడా మనకు త్వరగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసేసి పెట్టేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఇందులో వేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకోవాలి. కింద అంతా మురికిగా ఉండేదంతా పోతుందన్నమాట, త్వరగా క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్యాప్ అయితే అయిపోయింది కదా, మూత అయితే ఎంత క్లీన్ అయిపోయిందో చూసారా కడిగేసేలోపు. ఇప్పుడైతే దీన్ని కూడా ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి జిడ్డు మరక లేకుండా అయితే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చండి. మా ఛానల్లో different types of cleaning tips ఉన్నాయండి, చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్లాక్గా ఉండే దగ్గర ఒక్కసారి ఇలా రుద్దామంటే చూడండి మొత్తం అయితే క్లీన్గా అయిపోయింది. ఇక్కడ చూడండి, ఒక్క రుద్దుకే ఒకే ఒక్కసారి అయితే ఇలా అన్నామంటే చాలండి, క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి లోపల కూడా ఒక్కసారి అంటే ఒకే ఒక్కసారి మనకి ఎక్కడైతే ఇలా జిడ్డు మరకలు ఉంటాయో అక్కడ బాగా రుద్దితే చాలండి. అయితే కొత్త దానిలా అయితే రెడీ అవుతుంది మన ఆయిల్ can అనేది. ఒక్కసారి అయితే ఇది కడిగేసి అయితే చూపిస్తాను, ఎక్కడైనా మరక ఉంటే చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఎటువంటి జిడ్డు మరక లేకుండా అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసానండి. చూసారా, ఇక్కడంటే ఒక్కటి కూడా మరక లేదండి, ఇదైతే క్లీన్గా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ రైస్ కుక్కర్ గిన్నె ఉందండి క్లీన్ చేయడము. ఇదైతే వాటర్ అన్ని దీంట్లో వేసేసుకున్నాము. ఒకసారి మొత్తం అయితే ఎంత క్లీన్ ఎంత డర్టీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఎంత నల్లగా ఉందో. ఇదైతే దీన్ని అయితే తెల్లగా చేయడమే అండి. ఈ రైస్ కుక్కర్ అయితే ఊరు వెళ్ళినప్పుడు ఒక్కసారి అయితే వాటర్కి అయితే పెట్టాడండి, ఇంకా దీన్నే పెట్టేశాను. కాబట్టి ఇన్ని రోజులకి ఇంత అయిందండి చూసారా. అయితే మరి ఒకసారి లెమన్తో కూడా ఒకసారి ఇలా అంటే చూడండి, మనం ఇందులో వేసాం కదా, అదే లెమన్ తీసుకొని మనము ఇలా క్లీన్ చేసుకోవాలండి.
ఫ్రెండ్స్, జిడ్డు అయితే మామూలుగా లేదండి. ఈ మరకలు పోవాలంటే కొద్దిగా తిక్కాల్సిందే అండి. ఇదైతే ఆయిల్ కంటైనర్లా కాదు, ఇది చాలా రోజులు మూసి పెట్టాను కదా, కాబట్టి కొద్దిగా శ్రమ పడాల్సింది, దీనికోసం కష్టపడాల్సిందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా అయిపోతుందో. ఈ రైస్ కుక్కర్ అయితే కొత్త దానిలో అయితే మెరిసేలా చేయడమే. అంటే చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోయింది చూసారా, ఒక్క మరక కూడా లేకుండా అయితే క్లీన్ చేసేసుకోవడమే. తెల్లగా అయిపోయిందా చూసారా, ఎక్కడ ఎటువంటి మరక లేకుండా అయితే క్లీన్ చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, రైస్ కుక్కర్ గిన్నె అయితే చాలా అయితే చాలా క్లీన్గా అయిపోయింది, తెల్లగా అయితే అయిపోయింది చూసారా అండి. ఇక్కడైతే ఇంత ఒకసారి అయితే కడిగేద్దామండి. చూసారా ఫ్రెండ్స్, ఒక్క మరక లేకుండా అయితే క్లీన్ అయితే చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, రైస్ కుక్కర్ గిన్నె అయితే మొత్తం అయితే క్లీన్గా కొత్త దానిలా అయిపోయింది. అలానే కంటైనర్ అండి, ఇదైతే ఆయిల్ వేసే డబ్బా కూడా చూడండి, ఒక్క మరక లేకుండా అయితే క్లీన్గా చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ కనుక మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా పంపించుకోండి friends. Bye friends, thanks for watching.